MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్ చూద్దాం. అర్హతను బట్టి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందన్న Madanapalle CDPO Sujatha sub collector కార్యాలయంలో జరిగే ఇంటర్వ్యూకి ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని విజ్ఞప్తి చేసిన సిడిపిఓ. చిత్తూరు జిల్లాలో మొదటిగా జరిగే జాతరగా ప్రసిద్ధి చెందిన సిటిఎం నలవీర గంగా భవాని అమ్మవారి జాతరను జయప్రదం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు. అర్హతను బట్టి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందని madanapalle సిడిపిఓ సుజాత తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని సిడిపిఓ కార్యాలయంలో అంగన్వాడీ పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 అంగన్వాడీ కార్యకర్తలు, 43 హెల్పర్ పోస్టులను ఇంటర్వ్యూలు సబ్ కలెక్టర్ కార్యాలయం నందు జరుగుతాయని తెలిపారు. అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకుని హాజరు కావాలని కోరారు. వారి అర్హతను బట్టి ఎంపిక నివేదికను కలెక్టర్లకు పంపడం జరుగుతుందని తెలిపారు.
madanapalle డివిజన్ పరిధిలోని madanapalle, బి కొత్తకోట, తంబళ్ళపల్లి, వాయిల్పాడు ప్రాజెక్టులకు సంబంధించి రేపు అనగా 14/2/2025 తారీఖున 9:30కి madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు అర్హులైన అభ్యర్థులు అనగా ఎవరికైతే కాల్ లెటర్లు తీసుకున్నారో వాళ్ళు మాత్రమే ఇంటర్కు హాజరు కావాలి. మొత్తం టోటల్ వేకెంట్ పోస్టులు madanapalle డివిజన్లో 5 అంగన్వాడీ వర్కర్ పోస్టులు, 43 హెల్పర్ పోస్టులు, 2 మినీ పోస్టులు ఉన్నాయి. దాదాపు దానికి కాను 55 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఎవరైతే కన్సల్ట్ సిడిపిఓల దగ్గర నుంచి కాల్ లెటర్లు తీసుకున్నారో వాళ్ళు మాత్రం తన ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకొని రేపు సబ్ కలెక్టర్ కార్యాలయానికి హాజరు కావాలి.
చిత్తూరు జిల్లాలో మొదట జరిగే జాతరగా ప్రసిద్ధి చెందిన సిటిఎం నలవీరి గంగాభవాని అమ్మవారి జాతర ఈ నెల 12వ తేదీ నుంచి ప్రారంభమయ్యని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇగిరేడు madanapalle రూరల్ మండలం సిటిఎం పంచాయతీ గంగమాలయం నందు విలేకరులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిటిఎం సర్పంచ్ ఆనంద పార్థసారథి, వైకాపా నాయకులు వెలుగు చంద్ర, ఆలయ కమిటీ సభ్యులు పొగాకు ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన అమ్మవారి ఆలయ ప్రవేశం జరిగిందని తెలిపారు. 13న అమ్మవారి ఊరేగింపు, 14 రాత్రి తిరునాల అమ్మవారి ఊరేగింపు, అదేవిధంగా 15న పగలు తిరునాల కలిపట్ల, అదేవిధంగా అమ్మవారి ఊరేగింపు జరుగుతుందని తెలిపారు. 16వ తేదీన దోపు తిరునాళ్లతో పాటు ఉత్సవాలను ముగుస్తాయని తెలిపారు. కావున భక్తులు ఈ తిరునాళ్లలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
జై నలవేల గంగా భవాని. పడమట మండలాల్లోనే అత్యంత వైభవంగా జరిగే తిరునాల సిటిఎం నలవేల గంగా భవాని తిరునాల. ఈ తిరునాలకు లక్షలతో జనాలు వస్తారు. ఇది 12వ తేదీ అనగా నిన్న బుధవారం అమ్మ ఆలయ ప్రవేశం చేసింది. అత్యంత వైభవంగా ఊరేగింపుతో అమ్మ ఆలయ ప్రవేశం చేసింది. ఆషాఢ వాళ్ళ భక్తి గీతాలతో రే అంతా జాగరణ జరిగింది. ఈ బుద్ధు గురువారం భక్తుల శుద్ధి అనే కార్యక్రమంతో చుట్టుపక్కల ఉన్న పల్లె వాళ్ళంతా కూడా బాణాలు సమర్పించడం జరుగుతుంది. అమ్మవారి ఊరేగింపు ఈ రాత్రి అత్యంత వైభవముగా జరుగుతుంది. రేపు శుక్రవారం అనగా కళ్ళుపాటు అనే కార్యక్రమంతో రేతిన్నాల అత్యంత వైభవంగా జరుగుతుంది. లక్షలతో జనాలంతా వస్తారు. చాందిని బండ్లు అయితేమే బల్లాడి రముస్తూ పిల్లగట్లతో బాణసంచాతో అత్యంత వైభవంగా రొయ్యంతా కూడా తిరునాల అత్యంత వైభవంగా జరుగుతుంది. మళ్ళా మరుసటి దినము పగలు తిరునాల శనివారంతో తిరునాల సమాప్తము అవుతుంది. మళ్ళా 16వ తేదీ దోపు తిరునాల అత్యంత వైభవంగా జరుగుతుంది. మళ్ళా తర్వాత అంతా కూడా పరస ఎద్దుల పరసతో ప్రారంభమై 20 తేదీ వరకు ఎద్దుల పరస కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క తిరునాళ్ళకంతా కూడా మా డిఎస్పి గారి ఆధ్వర్యంలో మా సిఐ సారు, ఎస్ఐ సారు కూడా ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అత్యంత బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా సిటిఎం సర్పంచ్ గౌరవులైన ఆనంద పారసాది గారి, కార్పొరేటర్ సురేందర్ రెడ్డి, ఆలయ కమిటీలు వెలుగుచంద్ర, సునీలు, వీళ్ళంతా కూడా కమిటీ సభ్యులు ఈ యొక్క పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క తిరునాళ్ళను ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూసి ఇది చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తాదులు కూడా ఈ తిరునాళ్ళకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కృపకు ప్రాప్తులు కావాలని కోరుతున్నాం. జై నలవీర గంగా భవాని.
ప్రసిద్ధిగాంచిన శ్రీ నలవీర గంగాభవాని అమ్మవారి జాతర 12వ తేదీతో మొదలై 20వ తేదీతో ముగుస్తుంది. ఈ జాతరకు మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు అంటే తమిళనాడు అయితే కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలి వస్తారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ నలవీర గంగాభవాని తల్లి 400 సంవత్సరాల మునుపు వెలిసిన తల్లి ఈమె. ఈ ఆలయ చరిత్ర చూస్తే సంతానం లేని వానికి సంతానం అయితే ఏమి, పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అయితే ఏమి, కోరిన కోరికలన్నీ అనుకున్న తడవే తీర్చే కల్పవల్లిగా ఉన్న నలవీర గంగాభవాని సిటిఎం గ్రామం నందు వెలిసినందుకు ఈ 4 గ్రామాల ప్రజలు చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళు. ఇలాంటి గొప్ప జాతరను మేము నిర్వహించడం కమిటీ తరపున మేము కూడా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా వచ్చే ఈ జాతరలో సంయమనంగా పాటిస్తూ అమ్మవారి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ ఎద్దుల పరస అనేది ఆనవాయితీగా కంటిన్యూగా జరిగే ఇది ఒకప్పుడైతే రాయలసీమలోనే పేరుగాంచిన ఎద్దుల పరసగా ఉండింది.
హలో, ఉండాం ఇస్తాను.
ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నాం. ఆలయ కమిటీ తరఫున కూడా ఉంటుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు, తాగునీరు అయితే ఏమి, మేత అన్నీ కూడా ఇక్కడ నీడ, ఎలక్ట్రిసిటీ అన్నీ కూడా, పారిశుద్ధ్యం కార్యక్రమాలు కూడా అన్ని పంచాయతీ తరఫున కూడా మేము చేస్తున్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మాకు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ జాతరలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ నల్లవీర గంగా భవానీ జాతర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈరోజు గుడి తరపున ఏర్పాట్లన్నీ కూడా కమిటీ సభ్యులందరూ కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. అదే పెద్దలు సర్పంచ్ ఆనందన్న గారు, అదేవిధంగా పారపట్ల సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా పవాక్ వీరప్రతాప్ గారు మరియు అందరూ కూడా ముందుగానే జాతరకు ముందుగానే భక్తాదులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేలాది మంది భక్తాదులు వస్తారు కాబట్టి వాళ్ళకి సౌకర్యాలన్నింటినీ కూడా గుడి కమిటీ ముందుగానే వారి ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా 14వ తేదీ రీ తిరునాల, 15వ తేదీ పొగల తిరునాల, 16వ తేదీ దోపు తిరునాల, ఈ 3 రోజులు కూడా వేలాది మంది భక్తాదులు మన రాష్ట్రంనే కాదు పక్క రాష్ట్రాల నుండి కూడా కర్ణాటక అయితే తమిళనాడు అయితే మన తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తాదులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా ప్రభుత్వ సహకారంతో, అదేవిధంగా రెవెన్యూ పోలీసు వారి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా దోపు తిరునాళ్ళు అయిపోతుంటే పర్సు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పర్సు కూడా రైతులు ఏవైతే ఎద్దులు పట్టుకొని వస్తారో వాటిని అన్నిటికీ కూడా ఎటువంటి రుసుము లేకుండా ఉచితంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి మంచినీరు కానీ నీడ కానీ సౌకర్యం కల్పించడం జరిగింది. కాబట్టి వేలాది మంది భక్తులందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని అమ్మవారి జాతరను విజయవంతం చేయాలని అందరికీ నలవీర గంగా భవాని కమిటీ తరఫున శుభాకాంక్షలు.
Madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయం నందు పూర్ణిమ సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని ప్రత్యేక పూజలు నిర్వహించి వారి మొక్కులను తీర్చుకున్నారు. ముఖ్యంగా స్వామివారికి కూరగాయలతో అలంకరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి పౌర్ణమికి ఆలయంలో ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, ఈరోజు పౌర్ణమిని పురస్కరించుకుని విశేష పూజలు అభిషేకాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రామ భజనలు
జై శ్రీరామ్.
రాని వారికి
జై శ్రీరామ్. ఇప్పుడు.
వాల్మీకిపురం పడమర పులిమేర ధర్మపదం శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో మాఘ పౌర్ణమి సందర్భంగా బుధవారం రాత్రి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. షిరిడి సాయి శాలిగ్రహ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు శాశ్వతంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహించారు. ఇక ఉత్సవమూర్తులకు ఆలయంలోని కళ్యాణ మండపంలో ప్రత్యేక అలంకరించి మంగళ వాయిద్యాల నడుమ భక్తి శ్రద్ధలతో బాసింగి ధరణ, కంకణ ధరణ, యజ్ఞోపవితం, అదేవిధంగా మాంగళ్య ధరణ, తలంబ్రాలు ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరిపారు. అలాగే అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతం నిర్వహించారు. ఇక మాఘ పౌర్ణమి విశిష్టతను వివరించారు. శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి వారికి అభిషేకాలు, ఆకుపూజ, వడమాల సమర్పణ, సింధూర కుంకుమార్చనలు స్వామివారికి హారతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. భక్తులకు తీర్థ అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మురళీమోహన్, పద్మ, రాధమ్మ, శశికళ, గౌతమి, కోమల, వెంకటేష్, బాబు, అమర్నాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధర్మాధి కారతః నిద్ర సుషుప్త స్వప్న జాగృత అవస్థాషు మనస వాచ హస్తాభ్యాం పద్భ్యాం ఉదరేణ కృష్ణ శుక్ర శనైశ్చర రాహుకేతు సోమసహిత ఆదిత్య పురోగాహ సర్వే గ్రహ సుప్రసన్న వరదా భవతు. శ్రీవల్లి దేవసేన నాయికా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిద్వార మనోరథ సాఫల్య.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి రత్నమేతుభ్యం బ్రహ్మలోకే ప్రతీష కన్యామే లోకతో భూయా కన్యామే గర్వాసుత కన్యామే భవతో భూయా ధర్మాన్ని ధారయ. ధర్మాన్ని ధారయం.
లంబడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజు జయంతిని ఈ నెల 16న నిర్వహించడం జరుగుతుందని ఏపీపీఎస్ నాయకులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నక్లదిన్నె తాండానందు వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు లంబాడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజు జయంతిని ప్రతి ఒక్క తండాలో నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ నెల 15వ తేదీన పుంగనూరు నియోజకవర్గం సుడిగాలిమెట్ట నుంచి పుంగనూరులోని ముడెప్ప సర్కిల్ వరకు కూడా స్కూటర్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
చాలా మందికి సేవాలాల్ మహారాజ్ అంటే తెలియకుండా పోతోంది. కాబట్టి మనలో ఉన్న ఈ ఐక్యమత్యాన్ని మనం దీన్ని ఒక ఆయుధంలా మార్చుకొని మన వచ్చే తరాలకు కానీ మన ముందు తరాలకు కానీ మన సేవాలాల్ మహారాజ్ గురించి తెలియజేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి ముందుగా కోరుతున్నాను. ప్రతి ఒక్క తాండానే కాదు, ప్రతి తాండాలో కూడా మనమంతా తిరగాలి, ప్రతి పిల్లలకు కూడా మనం చెప్పాలి మన సేవాలాల్ మహారాజ్ అంటే ఇలా, మన సేవాలాల్ మహారాజ్ తోనే మనం ఈ రోజు ఒక తాండాన్ని క్రియేట్ చేసుకోగలిగాము. ఈ తాండా ఈ విధంగా ఉందంటే కారణం ముఖ్యంగా సేవాలాల్ మహారాజ్ గారు. సేవాలాల్ మహారాజ్ గారే లేకపోతే ఈ రోజు తాండాలు లేవు, బంజారా అనేవాడే లేడు, బంజారా అనేవాడే కనుమరుగు అయిపోయే పొజిషన్ లో ఉన్నప్పుడు సేవాలాల్ మహారాజ్ గారు దిశానిర్దేశం చేసి ఓ తాండా ఉండాలి, మనం ఎప్పుడు సంచారులుగా తిరగాల అవసరం లేదు, మనమందరూ ఒక తాండా ఏర్పడుకొని మనము స్థానికంగా ఒక స్థానం ఏర్పరచుకోవాలని చెప్పి సేవాలాల్ మహారాజ్ గారు ఆ రోజు చెప్పారు. ఈ సేవాలాల్ మహారాజ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలా, ప్రతి తాండాలో కూడా తెలిసేలా, భావితరాలు తెలిసేలా, ముఖ్యంగా మనం ఎన్నో పటాలు ఇళ్లలో పెట్టుకొని పూజిస్తున్నాం. ఎవరైనా మీలో ఇంతమంది ఉన్నారు, ఇళ్లలో సేవాలాల్ మహారాజ్ గారి పటాలు పెట్టారా చెప్పండి?
పెట్టలేదు. ఆ పటం కూడా ఇంట్లో రావాలి. ఆ రోజు మన సేవాలాల్ మహారాజ్ గారి పటం పెట్టాలి, పూజలు నెరవేర్చాలి. సేవాలాల్ మహారాజ్ గారిని స్మరించి మన భావితరాలకు కూడా, మన పిల్లలకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా మనము తప్పనిసరిగా సేవాలాల్ మహారాజ్ గురించి తెలియజేసేలా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ జై సేవాలాల్, జై సేవాలాల్.
లంబడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతిని ఈ నెల 16న నిర్వహించడం జరుగుతుందని అఖండ నవభారత నిర్మాణ వ్యవస్థాపకుడు నారదరెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వారి కార్యాలయంలో ఆయన సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లంబాడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రతి ఒక్క తండాలో నిర్వహించాలని పిలుపునిచ్చారు. పుంగనూరు సుగాలిమిట్ట నుంచి కూడా పుంగనూరులోని మూడెప్ప సర్కిల్ వరకు జరగబోయే స్కూటర్ ర్యాలీని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
పుంగనూరు కాన్స్టిట్యూషన్లోని సుగాలమిట్ట సేవాగఢ్ ఆ స్థలంలో సద్గురు సంత్ సేవాలాల్ గారు స్వాతంత్ర సమర యోధులు, వారి యొక్క 286వ జయంతి వేడుకలకు ఆహ్వానంగా వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళకు ధన్యవాదము. ఈ సంస్థ కోసం మీరంతా ఒక సంఘంగా ఏర్పడి సమాజంలో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో నాకెందుకు అనుకోకుండా మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ముందంజలో వచ్చి మీరు యొక్క ఆడ చేసేటువంటి కార్యక్రమాలకు మేము కూడా ఒక మెంబర్గా ఉంటామని మేము సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఉందిలే ఓకే. తర్వాత అంతేకాకుండా ఈ సమాజము మనది, ఈ ఊరు మనది, ఈ మనుషులు మనము, ఈ మనమంతా కూడా ఒక కుటుంబము, హిందూ జాతి, హిందూ ఐక్యత అనేది ఉంటుంది. కానీ అయితే ఎవరికి కూడా మన హిందూ జాతి ఎవరిని కూడా అవమానించదు, ఏ విధంగానూ ప్రేరేపితం చేయదు. అది సనాతన ధర్మం యొక్క ఉద్దేశం. సనాతన ధర్మము గురించి వివేకానంద మహర్షి ఏం చెప్పాడంటే, సనాతన ధర్మము ఎప్పటికి కూడా ప్రపంచ శాంతిని, ప్రపంచ బాగోగుల్ని, ప్రపంచ అభివృద్ధిని కోరుకుంటుంది సనాతన ధర్మం. ఎప్పుడైతే సనాతన ధర్మం క్షీణిస్తుందో ప్రపంచ శాంతి క్షీణిస్తుంది, మన హిందూ జాతి నామరూపాలు లేకుండా పోతుంది, జాగ్రత్త అని చెప్పడం జరిగింది వివేకానంద మహర్షి. కాబట్టి తప్పనిసరిగా సమాజానికి తెలియపరిచేది ఏంటంటే, ఎప్పుడూ కూడా శాంతి సహనాలతో మంచి కార్యక్రమాలతో ఉండేటువంటి సమాజాన్ని మనము తిరుమల కంపెనీ తరపున ఎప్పుడూ కూడా ఆహ్వానిస్తుంది. ఇందులో రాజకీయ కుతంత్రాలకు ఏమీ లేకుండా అందరూ కూడా సమానంగా మీరు ఉండండి, భేద ధనవంతులు కాకుండా. తర్వాత ముఖ్యంగా 10 రూపాయలు ఇచ్చినా తీసుకోండి, 10 లక్షలు ఇచ్చినా తీసుకోండి, కోటి ఇచ్చినా తీసుకోండి, 10 రూపాయలు మాత్రం ఇచ్చి వాళ్ళని సభ్యులుగా పెట్టుకోండి ప్రతి ఒక్కరిని. అట్లా చేస్తేనే అందరూ ఇన్వాల్వ్మెంట్ వస్తుంది. డబ్బు ధనంతో పాటు ధనం ఉండేవాడు ఇస్తారు, కానీ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. అప్పుడే ఆ యొక్క టెంపుల్ కానీ ఆ వ్యవస్థ కానీ నీట్గా బాగా జరుగుతుందని సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
చేస్తాం.
జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకే
జై సేవాలాల్, జై సేవాలూరు మండలం సుగాలమిట్ట ప్రాంతంలో శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జయంతి మహోత్సవానికి కార్యక్రమాన్ని ఆహ్వానించడానికి ఈరోజు రావడం జరిగింది.
జై సేవాలాల్.
అయితే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మేము స్వాతంత్ర సమరయోధులైనటువంటి శివాజీ గారు, తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి వీరితో పాటు మన స్వాతంత్ర పోరాటానికి సిద్ధించినటువంటి శ్రీ సంత సేవాలాల్ మహారాజ్ గారు ఆనాటి కాలంలో వెనుకబడినటువంటి కులాలైనటువంటి గిరిజనులకి వారి యొక్క దిశానిర్దేశంగా ఉన్నటువంటి మహనీయుల యొక్క జయంతి మహోత్సవాన్ని జరుపుకున్నటకు ఆహ్వానించడం రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలి. అంతేకాకుండా నేటి సమాజంలో హిందువుల యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఈ సంస్థను కూడా మనం బలోపేతం చేయాలి. నేటి తరంలో ఉన్నటువంటి యువతులందరూ కూడా ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో పాల్గొని మన హిందూ యొక్క ధర్మాన్ని కాపాడడానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. అర్హతను బట్టి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందన్న Madanapalle CDPO Sujatha sub collector కార్యాలయంలో జరిగే ఇంటర్వ్యూకి ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని విజ్ఞప్తి చేసిన సిడిపిఓ. చిత్తూరు జిల్లాలో మొదటిగా జరిగే జాతరగా ప్రసిద్ధి చెందిన సిటిఎం నలవీర గంగా భవాని అమ్మవారి జాతరను జయప్రదం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.